నమస్తే అండి. ఈరోజు సిలోన్ బచ్చలి మామిడికాయతో పప్పు చేసి చూపిస్తున్నాను. ఈ సిలోన్ బచ్చలి రేరుగా దొరుకుతుంది కదా, మనకి మార్కెట్లో దొరకదు. మనం వాటిని కుండీల్లో పెంచుకుంటేనే వాడుకోగలం. మీకు కనుక ఇది దొరికితే మాత్రం దాన్ని వదిలిపెట్టకుండా చక్కగా తెచ్చుకొని చిన్న కుండీలో పెట్టుకున్నా కూడా మీకు పప్పులోకి వస్తుంటుంది. ఇది హెల్త్కి కూడా మంచిదండి. ఈ టైంలో మామిడికాయలు కూడా వస్తున్నాయి, మార్కెట్లో ఉంటున్నాయి. అందుకని చింతపండు బదులు మామిడికాయ వేసి ఈ ఆకుకూర పప్పు చేసాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చేసుకోండి. ఇది మా ఇంట్లో సిలోన్ బచ్చలండి. ఇది మా నైబర్స్ దగ్గర నుంచి చిన్న కొమ్మ, ఇంత కొమ్మ తీసి పెట్టేసాను. అదే ఇంత పెద్దదా ఇప్పుడు పెట్టి కూడా టూ ఇయర్స్. ఇక అసలు మనకి కొరత లేకుండా వస్తానే ఉంది. ఇది ముదిరింది అందుకని తీయట్లేదు. కానీ దీని విత్తనాలు అయితే సన్నగా ఉండి తోటకూర విత్తనాల కంటే కూడా బాగా సన్నగా ఉంటాయి. అందువల్ల అవి చుట్టుపక్కల కుండీల్లో పడి ఇంకా ఎప్పుడు సంవత్సరం అంతా నాకు ఈ బచ్చల కూర ఉంటానే ఉంటుంది. వీటి ఫ్లవర్స్ కూడా గార్డెన్లో అందంగా ఉంటాయి. ఇది కోసేసరికి ఇంకొక మొక్క రెండు మొక్కలు రెడీ అవుతూ ఉంటాయి. ఇదిగోండి ఇలాగా పక్క కుండీలు అన్నిట్లో ఇంకా ఎక్కడన్నా సరే ఎక్కడ చూసినా ఈ మొక్కలు వస్తూనే ఉంటాయి. మనం దీనికి అసలు శ్రమ పడాల్సిన పని లేదు. ఈ ఆకులు ఇవి మందంగా ఉండడం వల్ల ప్రతిరోజు ప్రతి పూట నీళ్ళు వేయాలని ఏం లేదు, అసలు పెస్టులు రావు. చాలా మంచి కూర అండి ఆకుకూర ఇది సిలోన్ బచ్చలి. ఈ గ్లాస్ కందిపప్పు నానబెట్టానండి. ఈ ఆకు చప్పగా ఉంటుంది కాబట్టి దీంట్లోకి మామిడికాయ వేస్తున్నాను. ఈ సైజు మామిడికాయ తీసుకున్నాను, కానీ ఇదంతా పట్టదు, బాగా పుల్లగా ఉంది. ఇందులో సగం ముక్కలు వేస్తాను. ఇంకా టమాటాలు వేసే పని లేదు. ఉల్లిపాయలు రెండేమో పచ్చిమిర్చి, కొంచెం పసుపు, టూ స్పూన్స్ కారం వేస్తున్నాను, వన్ స్పూన్ ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మామిడి ముక్కలు. ఇవి తురిమేసి లాస్ట్లో పప్పు ఉడికినా కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు అన్నీ కలిపి పెట్టేస్తున్నాను.
వన్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఇంతేనండి. ఇది మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసేద్దాం. అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయింది. తీసి మెదపేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకొని మెదపేసుకుందాం. తాలింపుకి కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఇందులో నెయ్యి తాలింపు బాగుంటుంది, కానీ మా ఇంట్లో నెయ్యి తాలింపు సరిగా తినరు. అన్నంలో వేసుకుంటారు కానీ తాలింపుకి ఎక్కువ ఇష్టపడరు. మీరు నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు నెయ్యితో వేసుకోండి. ఆవాలు, మినప్పప్పు కొద్దిగా, జీరా కొంచెం, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. అయిపోయిందండి. తాలింపు ఇందులో వేసుకుందాం.